ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అనుదినము జీవవాక్కులు వింటున్న మీకు ప్రత్యేకమైన వందనాలు. ఈరోజు గలతీ పత్రిక 4 అధ్యాయం 21 నుంచి 31 వరకు ఆగరు శారాల దృష్టాంతం అన్న అంశం మీద గతములో 25 వచనాలు ధ్యానం చేశాం. ఈరోజు 26 నుంచి గమనిద్దాం. ఇక్కడ చదువుతున్నాను. అయితే పైనున్న యెరూషలేం స్వతంత్రముగా ఉన్నది, అది మనకు తల్లి. ఇందుకు కనని గొడ్రాలా సంతోషించము, ప్రసవేదన పడని దానా బిగ్గరగా కేకలు వేయము. ఏలయనగా పెనిమిటి గల దాని పిల్లల కంటే పెనిమిటి లేని దాని పిల్లలు ఎక్కువ మంది ఉన్నారు అని వ్రాయబడి ఉన్నది. దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ 26, 27 వచనాల వివరణ ఏంటంటే, అయితే పైనున్న యెరూషలేం స్వతంత్రముగా ఉన్నది. పైనున్న యెరూషలేం అంటే పరలోక సంబంధమైన యెరూషలేం, అంటే దేవుని రాజ్యం. ఆ పట్టణంలో క్రీస్తు నివాసం చేస్తున్నాడు. అంతేకాకుండా అక్కడ ధర్మశాస్త్రం నుండి విడుదల ఉన్నది. శారా పైనున్న యెరూషలేముకు పోలి ఉన్నదని పౌలు వారికి గుర్తు చేస్తూ, ఆమె క్రీస్తునందు విశ్వాసులందరికీ తల్లి, అంటే అబ్రాహామునకు వాగ్దానమును బట్టి పుట్టిన నిజమైన వారసులందరికీ ఆమె తల్లి. అంటే దేవుడు అబ్రహాము శారాలకు ఒక కుమారుణ్ణి పుడతాడని ఆయన వాగ్దాన ఫలితంగా పుట్టాడు కదా. అలాగే 27వ వచన వివరణ ఏంటంటే, ఇక్కడ పౌలు యెషయా గ్రంథం 54:1 నుండి ఉదాహరిస్తున్నాడు. ఏమని? శారా గొడ్రాలు, పిల్లలు కననది, ఆమె జయకీర్తన ఎత్తి ఆనందపడుతుంది, ఎందుకంటే ఆమె సంతతి భర్తను కలుగున్న ఆగర కంటే గొప్పది. ఎందుకంటే భర్తను కలిగి ఉన్నటువంటి ఆగర కంటే గొప్పది. ఎందుకంటే 28వ వచనం, దేవుని వాగ్దానం అనగా ఆయన వాక్యం శక్తివంతమైనది, అది జీవించుచున్న వాక్యం, అది జీవము అనుగ్రహిస్తుంది. దేవుని మాట ద్వారా శారా 90 సంవత్సరాల వయస్సు కలిగినప్పటికీ ఇస్సాకను పిల్లవానిని కనింది కదా. అదేవిధంగా దేవుని కృప వాక్యం ద్వారా గలతీలు ఆత్మను బట్టి, అంటే ఇందాక మీకు గతంలో చెప్పాను కదా, యేసుక్రీస్తునందు విశ్వాసం ద్వారా వారు తిరిగి జన్మించారు. కాబట్టి పరలోక సంబంధమైన యెరూషలేముకు వారు పౌరులయ్యారు. అబ్రాహాము యొక్క నిజమైన సంతానం ప్రకృతి సంబంధమైన సంతతి కాదు. అయితే దేవుని కృపలోనైనటువంటి గలతీలు ఇప్పుడు ఎందుకు తిరిగి వెళ్ళి దాసురాలైన ఆగరు పిల్లల వలె మళ్ళీ ధర్మశాస్త్రం కింద జీవించడానికి ఇష్టపడుతున్నారు? వాగ్దానం వలె, ఇస్సాకు వలె, యేసుక్రీస్తునందు విశ్వాసం ద్వారా పుట్టిన పిల్లల వలె ఎందుకు జీవించలేకపోతున్నారు అన్న ప్రశ్న ఇక్కడ వేస్తూ, సహోదరులారా, మనమును ఇస్సాకు వలె వాగ్దానం బట్టి పుట్టిన కుమారులమై ఉన్నాము అనే విషయాన్ని వారికి గుర్తు చేస్తున్నాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, మీరు నేను మనమందరం యేసుక్రీస్తునందు విశ్వాసము ద్వారా తిరిగి జన్మించామని ఎరిగి మళ్ళీ పాపదాసత్వం కిందికి పోకుండా పరిశుద్ధతలోను పవిత్రతలోను ముందుకు విశ్వాసం ద్వారా సాగిపోయే కృప ఆత్మదేవుడు కలిగించును గాక. Amen. May God bless you all.